ఇది ఇంకా సీదా ఇవాళ రంజాన్ మాసంలో చార్మినార్కి వచ్చారు. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
టీ తాగని ఇరానీ చాయ్.
టీ తాగనీకి వచ్చారా? అంత దూరం నుంచి ఇక్కడ టీ తాగనీకి వచ్చారా?
మస్తు ఉంటుంది భయ్యా.
టీ అంత బాగుంటది ఇక్కడ?
తిరిగి టీ తాగని.
ఎక్కడ తాగుతారు టీ?
నిమ్రాడి.
నిమ్రాకి ఎప్పుడు తాగుతారు. ఇక్కడ బెస్ట్ ఏంటి?
Paradise biryani.
Paradise biryani. ఎంతలో దొరుకుతుంది?
ఎంతలైనా తినేస్తే కాలు.
ఇంతకైతే బాగానే ఉంటది. ఇంకా ఏమైనా ఉన్నాయా లైక్ ఫేవరెట్ థింగ్స్ ఇక్కడ మీకు ఏమైనా ఉన్నవి?
అన్ని బాగానే ఉంటాయి బ్రో.
అన్ని బాగుంటాయా? ఇప్పుడు ఇవాళ అయితే ఇవాళ వచ్చి సస్తా జాబ్ మొత్తం కూడా బాగానే ఉంటుంది.
మొత్తం హోల్సేల్ రేట్స్.
ఎక్కడ నుంచి?
కాకినాడ.
కాకినాడ. ఆంధ్ర నుంచి డైరెక్ట్ ఇక్కడ వచ్చేసారు చార్మినార్ చూడడానికి.
అవును, అంటే ఇప్పుడు రంజాన్ సీజన్ ఒకటి ఉంది కాబట్టి ఇంకా డైరెక్ట్ హలీం తినడానికి ఒకటి, చార్మినార్ చూడడానికి ఒకటి వచ్చాం.
హలీం తినడానికి కూడా వచ్చారు. హలీం ఎక్కడ తింటున్నారు మరి?
హలీం ప్రస్తుతం పిస్తా హౌస్ అనుకున్నాం, బట్ చార్మినార్ దగ్గర కూడా ట్రై చేసి తర్వాత పిస్తా హౌస్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం.
షాదాబ్ హోటల్లో మటన్ biryani కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
అది ఎప్పుడు వినలే, బట్ మీరు చెప్పారు కాబట్టి ట్రై చేస్తాం.
డెఫినెట్లీ ట్రై చేయండి, బాగుంటది. నెక్స్ట్ ఇంకేంటి, ఇప్పుడు చార్మినార్కి వచ్చేసారు, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీది?
ఓకే, తప్పకుండా. ఫస్ట్ టైం చాలా బాగుంది. ఇప్పుడు ఇంతమంది జనాన్ని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా ఇంతమంది జనాన్ని. బట్ ఓకే, ఎక్స్ప్లోర్ చేస్తా తర్వాత ఎలా ఉంటుంది చూడాలి.
షాపింగ్ కోసం వచ్చారా లేకపోతే జస్ట్ చూడడం కోసం వచ్చారా?
జస్ట్ చార్మినార్ చూడడానికి వచ్చాం, బట్ మెయిన్ హలీం తినడం కోసం వచ్చాం.
హలీం తినడం కోసం వచ్చారు.
హలీం తినడం కోసం వచ్చాం,
ఇక్కడ ఏమైనా జాబ్ ఏం చేస్తున్నారా హైదరాబాద్ లో, లేకపోతే జస్ట్ ఓన్లీ ఇది చూడడానికి వచ్చారు?
చూడడానికి వచ్చాం.
చూడడానికి.
రంజాన్ కాబట్టి ఒకసారి ఎలా ఉంటుంది హైదరాబాద్ అంతా ఎలా ఉంటుందని చూడడానికి వచ్చాం. ప్రతి సీజన్ వచ్చా, బట్ రంజాన్కి ఎప్పుడు రాలే, సో రంజాన్ కోసం వచ్చాం.
ఏంటి మరి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు దాకా మీరు చార్మినార్కి?
నేను సెకండ్ టైం ఇది.
మీరు
లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చింది రంజాన్ టైంలో, మళ్ళీ సెకండ్ టైం రంజాన్ టైం.
రంజాన్ టైంలో. రంజాన్ టైంలో బాగుందా, మామూలు టైంలో బాగుందా?
రంజాన్ టైంలో హలీం బాగుంటుంది కాబట్టి వస్తుంటాం.
హలీం ఎక్కడ తింటారు ఇక్కడికి వస్తే?
షాదాబ్.
షాదాబ్లో తింటారా?
షాదాబ్.
మటన్ biryani కూడా బాగుంటుంది అంట కదా, ట్రై చేశారు ఎప్పుడైనా?
లేదు.
ఎప్పుడు ట్రై చేయలేదు.
హలీం తిన్నా, హలీం ట్రై చేసి లాస్ట్ టైం లాస్ట్ వీక్ వచ్చినప్పుడు హలీం ట్రై చేసాను, చాలా బాగుంది, చాలా బాగుంది.
హలీం తిన్నారా? హలీం బాగుందా? హలీం ట్రై చేశారు. అంటే ప్రతి వీక్ వచ్చేస్తున్నారు ఈ రంజాన్ అయితే.
రంజాన్లో కొంచెం స్పెషల్ కదా, అందుకోసం వస్తున్నాం.
ఏం ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఇది?
ఇది షాదుద్ మలై. ఓకే, బాగుంది.
సీతాఫల్ పంచ్ అని ట్రై చేస్తున్నాం, బాగుంది, బాగుంది.
బాగానే ఉందా? ఇది ఫేమస్ ఇక్కడ?
యా, మిలాన్ అనేది, మిలాన్ జ్యూస్ సెంటర్ అనేది చాలా ఫేమస్.
మీకు ఎలా తెలిసింది ఇది ఫేమస్ అని? అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అలా చూడడం జరిగిందా?
మా ఫ్రెండ్ చెప్పాడు, ఇన్స్టాగ్రామ్ తీసుకొని చూసాను.
సో మీరు ట్రై చేస్తున్నారు ఇక్కడ.
Taste okay, but over rated అంతే.
ఓవర్ రేట్ అయింది అంటారు. రష్ ఎక్కువ ఉందా?
చూస్తున్నా కదా చాలా.
రష్ ఫుల్ ఫుల్ రష్ ఉంది యాక్చువల్గా రంజాన్ మంత్ కాబట్టి ఇంకా
ఫుల్ రష్ ఉంది. షాపింగ్ ఏమైనా చేశారా?
యాక్చువల్
షాపింగ్ చేసాం పేరెంట్స్కి.
పేరెంట్స్ చేశారు.
అదే జస్ట్
తక్కువలో వచ్చినాయి అంటారా, ఎక్కువగా పెట్టారా అంటారా?
నాకు అంత ఐడియా లేదు cost. Okay, I'm satisfied.
Manage చేయొచ్చు, మేనేజ్.
మేనేజ్ చేశారు. charminar को आए ना आज?
charminar का हमारे पीछे लाड बाजार में दुकान है।
चाय पीने के लिए आया भाई इधर?
हाँ, चाय पीने आता है।
चाय बहुत अच्छी रहती है क्या इधर? तो डेली पीना होता क्या आपका?
हाँ, अच्छी रहती है निमरा की। डेली मगरिब के बाद आते हैं हम लोग।
डेली मगरिब के बाद।
ये डेली एक बार तो इसकी चाय लगनी चाहिए आपके शरीर को।
हाँ, आते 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 कैसा भी आते।
हाँ? charminar में कुछ खास चीज है क्या देखने के लिए, घूमने के लिए?
charminar ही खास है।
charminar खास है, लेकिन इसके आजू बाजू जो भी खाने के लिए, पीने के लिए वो
फिर नहीं तो खाने पीने के तो बहुत है यहाँ पे। यहाँ पे बैंगल्स वगैरह मिल जाते हैं यहाँ पे।
वो सस्ता शॉपिंग होता क्या इधर?
हाँ, आराम से मिल जाते हैं, सस्ते भी मिलता है। होलसेल मार्केट है समझो।
ये कितने साल से चालू हो रहा है निमरा के?
अरे यहाँ पे है ना 1993। हाँ, सिंस 1993 है ना लिखे हुआ।
1993। हाँ, आप कब से पी रहे इधर तो?
हमला तो 8-9 साल हो गए।
8-9 साल।
8-9।
आप भी डेली पीते क्या इधर तो?
हाँ, डेली पीते,
डेली रूटीन बन गया आपका तो इधर आके चाय पीने का।
डेली रूटीन। चाय पिए तो माइंड फ्रेश हुआ था हमारा।
हाँ, चाय आपकी जिंदगी में एक हिस्सा बन गए।
वही नहीं नहीं, ऐसा नहीं है,
अरे ऐसा तो खाली हमारे को दूसरा है भाई।
हाँ हाँ।
एंजॉय करना है बस, खाली चाय पीना है, बिस्किट खाना है, बस उतना ही।
खाली चुप आते हैं टाइम पास।
चाय पीना, दोस्तों के साथ कुछ बातचीत करना।
बस वही इस वास्ते एंजॉयमेंट के लिए आते हैं बस खाली, ऐसा कुछ सीरियस नहीं है चाय के ऊपर हमारा।
हाँ।
सिर्फ थोड़ी बहुत पीने आते हैं बस खाली, बस माइंड फ्रेश करने आते हैं। बिजनेस है ना, इस वास्ते बस।
माइंड रिफ्रेश होने के लिए। क्या कारोबार करते हैं आप?
लेडीज का है ड्रेस मटेरियल
मटेरियल, ड्रेस मटेरियल है।
आप भी?
हाँ, SGS fabric and designer है।
कैसा चल रहा है अब? रमजान का महीना है ना,
चल रहा ना हाँ, चलता हमारे का नहीं, ऐसा कुछ भी नहीं है, हमेशा अल्हम्दुलिल्लाह है।
अच्छा ही चल रहा है।
अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह,
आम दिनों में अच्छा चलता है, रमजान के दिनों में अच्छा चलता है, हमेशा अच्छा चलता है।
हमेशा अच्छा चलता, हमेशा अच्छा चलता,
खास करके रमजान में बहुत अच्छा चलता है।
चलता अल्हम्दुलिल्लाह, बरकत है। थोड़ा भी आया तो हाँ, रोजे तो पूरे रहते, पूरे महीने के रहते।
रोजा रखे क्या? रोजा पूरा महीने के रहते। और कुछ फेमस है क्या इधर?
फेमस तो अब क्या बोलेंगे, फेमस अभी क्या है,
है ना, biryani वगैरह है, पिस्ता हाउस की,
पिस्ता हाउस की biryani है, शाह हाउस की biryani है।
तालीम किधर अच्छा मिलता?
हलीम भी,
हलीम तो हर जगह अच्छी मिल रही है अब तो, ऐसा कुछ भी ऐसा वो नहीं है समझो।
शादा पिस्ता हाउस, शादा पिस्ता हाउस, शाह हाउस, ये सब होटल्स का अच्छा है, हलीम भी अच्छा है।